వేములవాడ పట్టణంలో విలేకరులతో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ కేటీఆర్ మాట్లాడింది చూస్తుంటే అధికారం కోల్పోయిన బాధలో తనకి నోటికి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారని అన్నారు. అలాగే కాంగ్రెస్ వచ్చింది కరువు తెచ్చింది అని మాట్లాడడం చూస్తే అసలు వారికి బుద్ధుండే మాట్లాడుతున్నారా అని అన్నారు. అధికారం కోల్పోయిన బాధలో మతి భ్రమించి మాట్లాడుతున్నారా హరీష్ రావు, కేటీఆర్ అని అన్నారు.
68,000 కోట్ల అప్పు, ప్రతి ఏటా 6,000 కోట్ల అసలు మిత్తి బ్యాంకులు కట్టాల్సిన పరిస్థితి, 16,000 కోట్ల నిలువతో మీకు అప్పచెప్తే ఈ రోజు మీరు మాకు అప్పచెప్పినప్పుడు 6,71,000 కోట్ల అప్పు, ప్రతి ఏటా బ్యాంకులకు అసలు మిత్తి 70,000 కట్టాలి. ఇది మరి మీరు చేసిన నిర్వాహకం. ఇది ప్రజలకందరికి చెప్తే ఈరోజు ఒక్కొక్క శ్వేతపత్రం విడుదల చేస్తుంటే ఈరోజు మీరందరూ కూడా మేము శ్వేతపత్రం ఉన్నాడు, మేమంటున్నాం సౌద పత్రాలు ఆ బంగాళు విడుదల చేయమంటున్నాం, మీ భూములో ఎన్నో విడుదల చేయాలని చెప్పన్నాం. ఈరోజు ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, టీఆర్ఎస్ పార్టీ మధ్య భ్రమించి మాట్లాడే మాటలను దయచేసి ఎవరు నమ్మకొద్దని చెప్పని, ఇంత కష్టకాలం వచ్చినా ఈరోజు రైతులను కాపాడుకునే బాధ్యత, ఈరోజు ప్రజలందరినీ కూడా కాపాడుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట. ఈ సందర్భంగా చెప్తూ ఆ గ్యారెంటీలు అమలు కాలేమంటున్నాడు. అసలు మీకు చెవులు ఉన్నాయా, కళ్ళు కనిపిస్తున్నాయా లేదని అడుగుతున్నా. మహిళా తల్లులు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం చేస్తుంది, కనిపిస్తలేదా అంటున్నా. 10 లక్షల ఆరోగ్యశ్రీ ఉచితంగా చేస్తుంది, కనిపిస్తలేదా అంటున్నా. 200 యూనిట్లు కాల్చుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ఉచితంగా ఈరోజు గృహ నిర్మాణానికి కరెంటు ఫ్రీ ఇస్తున్నాను, కనిపిస్తలే అంటున్నా. 500కే ఈరోజు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, కనిపిస్తలేదంటున్నా. ప్రతి నియోజకవర్గం 3,500 రూపాయలు ఇల్లు మంజూరు చేసినాం, కనిపిస్తలేదంటున్నా. ఈరోజు మహిళా శక్తి, మహిళలకు ఈరోజు రుణాలు, వడ్డీల రుణాలు మాఫీ చేస్తున్నాం. ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే నీకు కనిపిస్తలేదని అడుగుతున్నా. ఈరోజు కేటీఆర్ మాటలు, తంగళ్లపల్లిలో మాట్లాడిన మాటలు పూర్తిగా రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, వేనాడు శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్గా ఈ ఖండిస్తున్న మాట సంగతి తెలియజేస్తా ఉన్నా. సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లిలో మాజీ మంత్రి సిరిసిల్ల శాసనసభ్యుడు కేటీఆర్ మాట్లాడుతూ, మతిభ్రమించి మాట్లాడుతూ, కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చిందనే మాట, ఆ గ్యారంటీలు అమలు చేయలేడనే మాట మాట్లాడుతున్నటువంటి దాన్ని చూస్తే అవి మతిలేని మాటలుగా చూడాలన్నా, అధికారం కోల్పోయి ఇంకా దిమ్మ తిరగలేదనుకోవాలన్నా అర్థం కావడం లేదు. ఓవైపు కవిత తన సోదరి 9.5 సంవత్సరాల అధికారాన్ని అడ్డు పెట్టుకుని అవినీతి అక్రమాలు, లిక్కర్ కేసులో తిహార్ జైల్లో ఉన్నటువంటి పరిస్థితి, మరోవైపు కజిన్ సంతోష్ రావు చీటింగ్ కేసులో ఉన్నటువంటి పరిస్థితి, మరోవైపు నువ్వు, మీ బావ హరీష్ రావు, మీ తండ్రి కేసీఆర్ గారు చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ లో రోజుకో కథనం వినిపిస్తున్న సందర్భంలో మతి కోల్పోయి మాట్లాడుతున్న మాటలు తప్ప మరోటి కాదన్న మాట ప్రజానికానికి ఈరోజు ఇక్కడ నుంచి చెప్పదలుచుకున్న మాట చెప్తా ఉన్నా. ఈరోజు కాంగ్రెస్ వచ్చింది చలికాలంలో, నవంబర్ 30న ఎన్నికలు జరిగితే, డిసెంబర్ 3న ఓట్ల లెక్కింపు జరిగితే, డిసెంబర్ 7న మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసింది చలికాలంలో. చలికాలం సీజన్లో ఏనాడు వర్షాలు పడ్డాయని అడుగుతున్నాం. చలికాలం సీజన్ తర్వాత వచ్చేది ఎండాకాలం సీజన్. ఎండాకాలం సీజన్ ఎప్పుడైనా వర్షాలు పడతాయా కేటీఆర్ అని అడుగుతా ఉన్నా. ఆ తర్వాత వచ్చేది వానాకాలం సీజన్లో వర్షాలు పడకపోతే కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చిందంటూ అర్థం. అంటే వచ్చే వానాకాలం సీజన్లో కూడా వర్షాలు పడతాయని కోరుకుంటున్నావు కేటీఆర్ అని అడుగుతున్నా. ఈరోజు నీ కుటుంబం అవినీతి అక్రమాల్లో పీకల్లో కూరుకపోయి ఈరోజు ఒక్కొక్క అవినీతి అక్రమాలు ఫోన్ ట్యాపింగ్ వెలికి తీసిన క్రమంలో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఆనాడు పీసీ అధ్యక్షులు ఉంటే ఆయన ఇంటి చుట్టూ 2 కిలోమీటర్లు ఎవరేం మాట్లాడుకున్నటువంటి విన్న మీరు ఈరోజు నైతికత కోల్పోయాడు. నేను అంటుండే ఓరు ఇద్దరు ముగ్గురు వింటే విన్నాం కావచ్చు అని చెప్పని. ఈరోజు పీకల లోతులో ఫోన్ ట్యాపింగ్ లో కూరుకపోయిన మీరు ఈరోజు భార్యాభర్తలు మాట్లాడుకునే వింటారు, వ్యాపార వర్గాలు మాట్లాడుకునే వింటారు, ఈరోజు సినిమాకు సంబంధించిన వారి మాటలు వింటారు, ఈరోజు రాజకీయ నాయకులు ప్రజాస్వామ్య పంతాలు ఎన్నికల్లో పోటీ చేయడానికి ముందుకు పోతున్న వారి మాటలు ఫోన్ ట్యాపింగ్లు విని ఈరోజు దాన్ని బయటకు వచ్చిన క్రమంలో దానికి సంబంధించిన సూత్రధారులు ఒకరొకరు బయటకు వస్తున్న క్రమంలో ఎక్కడ మేము వస్తామో బయటకు అని చెప్పినటువంటి ఫ్రస్ట్రేషన్ లో భయాందోళనలో ఈరోజు మాట్లాడుతున్న మాటలు తప్ప ఈరోజు ప్రగతి భవన్లో ఉన్న రోజు కన్ను నెత్తులకెక్కిన వీళ్ళు ప్రగతి భవన్ నుంచి అధికారం కోల్పోయి ఫామ్ హౌస్లకు పరిమితమై ఈరోజు టీఆర్ఎస్ భవన్ లో కూడా విచ్చల విడిగా మాట్లాడిన మాటలు కూడా తప్పు పట్టినాం. ఈరోజు కాంగ్రెస్ వచ్చినాక కరువు రాలే. ఈరోజు ఈ కరువును తీసుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ అంటున్నాం. ఈరోజు కాళేశ్వరం నిర్మాణం చేసి కుంగిపోయిన తర్వాత 20 పిల్లర్ దగ్గర 10 టీఎంసీల నీరును అక్టోబర్లో సముద్రాలకు వదిలింది మీరు కాదని అడుగుతున్నా, మీ బావ బామ్మర్దులు కాదంటున్నా, మీ టీఆర్ఎస్ పార్టీ కాదంటున్నా. ఈరోజు 10 టీఎంసీల నీరు ఒకవేళ ఉండుంటే ఈరోజు మీరు అది సక్రమ కట్టడం అయితే, అక్రమ కట్టడం కాకపోతే, ఈరోజు కాళేశ్వరం కుంగిపోకపోతే, ఆ 10 టీఎంసీల నీరు ఇవ్వకపోతే, సముద్రాలకు వదలకపోతే ఈరోజు కరువు వచ్చినని అడుగుతున్నా. ఈరోజు ఇది ప్రజలారా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత మతి భ్రమించి మాట్లాడుతున్నారు. బావ బామ్మర్దులు ఓవైపు, ఈరోజు తండ్రి కొడుకులు ఓవైపు. ఈరోజు ఆయన మాట్లాడితే నీ కూడా కేసీఆర్ గారు, నేను అడుగుతున్నా, 2 సార్లు అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేస్తే ఒక్క నిమిషం కూడా అసెంబ్లీ సమావేశానికి ఎందుకు హాజరు కాలేదు మీ నాన్నగారు అంటున్నా. ప్రతిపక్ష నాయకుడు హోదాలో ప్రజలకు సమాధానం చెప్పే బాధ్యత మీకు లేదని నేను అంటున్నా. ఈరోజు చూస్తూ మీరు మాయ మాటలకు ప్రజలు ఎవరు నమ్మరు. ఈరోజు కరువు వచ్చిందంటే అది మీ బీఆర్ఎస్ నిర్వాహకం వల్లనే అంటున్నాం. బీఆర్ఎస్ పార్టీ ముందు చూపు లేకపోవడం వల్ల శ్రీకృష్ణ జలాలు రాయలసీమకు తరలించకపోతున్న జగన్ చూస్తూ చూస్తూ మీరు ఊరుకున్నట్టు సందర్భం ఉంటున్నా. శ్రీకృష్ణ జలాల్లో నీరు ఎండిపోవడానికి కారకులు మీరే. ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రేపు లోక్సభ ఎన్నికల్లో మీకు ఒక్క సీటు కూడా రాదు. సర్వేలలో టీఆర్ఎస్ పార్టీ ఎక్కడ లేదని.